ఏ పాయింట్ నాకు మిగల్చలేదండి మాట్లాడడానికి. ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకొని ప్రమాణ స్వీకారం దాకా మొత్తం మాట్లాడేసింది. అయితే ఇప్పటి వరకు ఒక స్టూడెంట్స్, డాక్టర్స్, లాయర్స్, ఇంకా రకరకాల ప్రొఫెషనల్స్, ఎంటర్ప్రెనర్స్ ఇలా ఎప్పుడైనా ఒక రాజకీయ లబ్ధి కోసమో ఒక పార్టీని ప్రమోట్ చేయడం కోసమో కలుసుకున్నామా? స్టూడెంట్స్ అందరూ ఫామ్ అయ్యి ఏదైనా గెలవాలి అని, ఒకటి గెలవాలి అని ఎప్పుడైనా పూనుకున్నారా? రాజకీయ పరంగా ఒక్కటే స్టాండ్ మీద ఎప్పుడైనా ఉన్నారా? డాక్టర్స్ అందరూ ఈరోజు బయటికి వచ్చి మాకు ఇది కావాలి, పొలిటికల్గా ఇది కావాలి, ఇప్పుడు ఈ నీడ్ ఉంది అని ఎప్పుడైనా అభిప్రాయపడి బయటికి వచ్చిన సందర్భం ఉందా? ప్రొఫెషనల్స్ వచ్చిన సందర్భం ఉందా? ఈరోజు మనం ఆ పరిస్థితికి వచ్చాము అని అంటే మీకు అనిపించట్లేదా బ్రిటిష్ వర్సెస్ ఇండియా లాగా ఇప్పుడు మనం ఉన్నామని? ఓన్లీ రాష్ట్రం వర్సెస్ వైసీపీ లాగా ఇప్పుడు మీకు అనిపిస్తుందా లేదా? దానికోసమే ఇప్పుడు ప్రతి ఒక్క గ్రూపు మనం మీట్ అవుతున్నాము. ప్రతి ఒక్క గ్రూపు కొంత కొన్నిసార్లు అయితే దొంగతనంగా కూడా మీటింగులు పెట్టుకొని మాట్లాడుకుంటున్నాము. అయితే నాకు ఇక్కడ ఒక చిన్న క్లారిటీ కావాలి. అందరి మనసుల్లో ఇది మారాలి, ఇది బాలేదు, ఎవరికి ఏం జరగలేదు, ఎవరు అభివృద్ధి చెందలేదు, అందరూ అన్యాయం అయిపోయాము అని ఇంతలా ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి మనసులో ఏమో లాస్ట్కి ఏమవుతుందో అనే ఒక చిన్న భయం ఎందుకు కలుగుతుంది అర్థం కాలేదు నాకు. ఈరోజు మనం ఒక కూటమిగా ఏర్పడ్డాం. Telugu Desam party, JanaSenaParty, B J P సహకారంతో వస్తున్నాం. అయినా కూడా మనసుల్లో ఎక్కడో ఒక భయాందోళనలు మనకు ఉన్నాయి. దానికి కారణం ఏంటో చెప్పమంటారా? ఇంతమంది విఘ్నులు, విధేయులు, విద్యావంతులు ఉన్న మన రాష్ట్రంలో స్తబ్దత ఉండడమే దీనికి కారణం. మన అందరికీ తెలిసిన వాళ్ళు ఎదుటి వాళ్ళకి తెలియ చెప్పకపోవడమే దీనికి కారణం. నాకు ఇది కావాలి అని మనకు తెలుసు, మనం అది చేస్తాం. మీకు ఇది కావాలమ్మా, ఇది కరెక్ట్ కాదు అని చెప్పడే చెప్పే బాధ్యత మాత్రం మనం తీసుకోవట్లేదు. కేవలం ఆ స్తబ్దత వల్లే మనం భయపడాల్సిన సందర్భాలు ఏర్పడుతున్నాయి ఈరోజు. మరి ఆ స్తబ్దతలో నుంచి మనం చదువుకున్న వాళ్ళం, ప్రొఫెషనల్స్ను, మనం ఉన్నత విద్యని అధిరోహించిన వాళ్ళం, ఇదన్నీ గ్రౌండ్ లెవెల్లో మనం దాన్ని రీచ్ చేయగలిగే బాధ్యతని మనం తీసుకోవాలా వద్దా? సౌండే రావట్లేదు అసలు.
తీసుకోవాలా వద్దా? ఇప్పుడు తీసుకోవాల్సిన స్టేజ్ వచ్చేసాం. ఇప్పుడు గనక మనం కరెక్ట్ నిర్ణయం తీసుకోకపోతే, అందరం తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, తీసుకునేలా చెయ్యకపోతే ఇలా కూర్చొని గాలి పీల్చుకోవడానికి కూడా మనం పన్ను కట్టాల్సి వస్తుంది. ఆల్రెడీ చెత్త కడుతున్నాం, ఇసుక లేదు, భవన నిర్మాణాలు లేవు, డాక్టర్స్ ఏ ఎలాంటి ప్రొఫెషనల్స్, ఒక డాక్టర్ ఏంటి, టీచర్ ఏంటి, లాయర్ ఏంటి, ఎవరికి ఏమీ లేవు, ఉద్యోగాలు లేవు, పిల్లలందరూ ఎటుపోవాలో వాళ్ళకే తెలియట్లేదు, చదివేసుకుంటున్నారు, పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళిపోతున్నారు. పక్క రాష్ట్రాల్లో వాళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు అంటే, మేము andrapradesh నుంచి వచ్చామనగానే చాలు, మీకు ఇంకే అవకాశాలు ఉండవు. ఈవెన్ మనకి మొన్న చూసాం మీరు ఒక సిచ్యువేషన్ని, ప్రతి ఒక్కళ్ళు వీసాలు అప్లై చేసి విదేశాలకు వెళ్ళిపోవాలనుకుంటే అందరినీ వెనక్కి పంపించారు. మీకు ఇవ్వము, ఇండియా నుంచి గుంపులు గుంపులుగా అక్కడికి వస్తే మా వాళ్ళకు మేము ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చుకోవాలి అని చెప్పి పక్కకు పంపించేశారు. ప్రపంచం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం నుంచి ఏ మూల అంటార్కిటా తీసుకున్నా సరే కూడా అక్కడ ఒక ఆంధ్రుడు ఉంటాడు. అంత ఘనత మనకు ఉండి కూడా ఇక్కడ మాత్రం ఎవరు ఉండాలో అని నిర్ణయించుకునే ప్రాసెస్కి వచ్చేటప్పటికి, ఆ నిర్ణయంలోకి వచ్చేటప్పటికి కులంగా, మతంగా, డబ్బున్న వాళ్ళుగా, డబ్బు లేని వాళ్ళుగా రకరకాలుగా విభజించబడిపోతున్నాం. ఓట్ బ్యాంక్, రాష్ట్రం ముఖ్యం కాదు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కాదు, సంక్షేమం ముఖ్యం కాదు, ఇది only vote bank. Teachers vote bank, doctors vote bank, Kapu vote bank, Kamma vote bank, B C vote bank. ఒక ఓట్ బ్యాంక్గా మాత్రమే ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మనం అందరం ఇలా విభజించబడిపోతున్నాం. ఇది మారదా? మనం మార్చద్దా? రాష్ట్రం అంటే అందరూ కలిస్తేనే కదా రాష్ట్రం. మరి ఎందుకు మనకి ఎలక్షన్స్ వచ్చే టైంకి ఒక ఓటు బ్యాంక్గా మనం అందరం మారిపోతున్నాం? ఒక ఓటు వేసే మిషన్లాగా ఎందుకు మారిపోతున్నాం? ప్రతి ఒక్కరూ వచ్చి ఓటును అడుక్కోవాలా? మాకేయండి అమ్మా, ఇది మీ బాధ్యత అమ్మా, మీరు ఓటేసి గెలిపించండి అమ్మా, ఈ మీ బుల్లెట్ని కరెక్ట్ వ్యక్తి మీద సంధించండి అమ్మా అని వచ్చి ప్రతి ఒక్కరం అడుక్కోవాలా? అది మన ఓన్ రెస్పాన్సిబిలిటీ కాదా? ఎవరిని ఎంచుకోవాలి, ఎందుకు ఎంచుకోవాలి అనేది మన ఓన్ రెస్పాన్సిబిలిటీ అవునా కాదా? ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరందరూ ఎందుకు సిబిఎన్కి ఓటు వేయాలనుకుంటున్నారు? డెవలప్మెంట్ అంటే ఏంటి? నెలకి నాలుగు వేల రూపాయల పెన్షనా?
బియ్యం డబ్బాలో వచ్చే బియ్యమా డెవలప్మెంట్ అంటే ఏంటి మనకి? guntur ఎయిటీన్త్ సెంచరీ నుంచి కార్పొరేషన్, బ్రిటిష్ కాలం నుంచి ఘన చరిత్ర కలిగింది guntur. అలాంటి gunturకి ఈరోజు మనం డాక్టర్స్ ఉన్నాం, ప్రొఫెషనల్, ఇంతమంది ప్రొఫెషనల్ ఉన్నాం. వర్షం వచ్చిందంటే బురదలో నుంచే వెళ్తాం. ఇప్పటిదాకా ఒక డ్రైనేజ్ సిస్టమే లేదు మనకి, మంచి రోడ్లు లేవు మనకి. ఆఖరికి మన చిన్నపిల్లలు వీధి కుక్కల చేత చంపబడే పరిస్థితి, దుస్థితిలో ఉన్నాం మనం. అంటే ఒక కుక్కను కూడా మనం కంట్రోల్ చేయలేం మన ఆంధ్ర రాష్ట్రంలో. ఇంక మన పెద్ద పెద్ద డెవలప్మెంట్లు ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. ఇవన్నీ రావాలి అంటే ముందు ముఖ్యంగా నాయకత్వం ఎంత గొప్పదైనా, ఒక విజనరీ లీడర్ మనకున్నా, ఆయనకు తోడుగా ఒక పవర్ జనరేటర్ ఉన్నా, ఇవన్నిటినీ సుసాధ్యం చేసే సెంటర్లో అంతకంటే గొప్ప మహోన్నత వ్యక్తులు ఉన్నా కూడా ప్రజల్లో మార్పు రాందే, వారికి ఏం కావాలో వాళ్ళు తెలుసుకొని బయటికి రాందే ఇది జరగదు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నుంచుంటున్నా, ఒక ఎంపీగా నుంచుంటున్నా వారి హోదా కోసం, ఓట్ల కోసం వచ్చారు. వారేదో రేపు పొద్దున ఎమ్మెల్యేగా పిలిపించుకోవాలి, ఎంపీగా పిలిపించుకోవాలి కాబట్టి ఈరోజు మనందరినీ కూడదీసి ఓటేయండి అమ్మా అని అడగడానికి మనల్ని అందరినీ దగ్గర చేశారు అనే ఒక భావన. కాబట్టి చులకన కూడా అర్హత లేని వాళ్ళందరి చేత ఈరోజు ఎంతోమంది నాయకులు మాటలు పడుతున్నారు, జైళ్ళకు వెళ్తున్నారు. దేనికి దేనికి అంటే ప్రజలందరూ కరెక్ట్గా సరైన విధానంలో ఆలోచించకపోవడం వల్లే ఇలాంటి దుస్థితి మనకు వస్తుంది. ఇందాక తేజస్విని అన్నారు, ఒక నియంతని గుర్తు చేశారు. మనం కూడా అదే నియంత పరిపాలనలో ఉన్నాం. ఉండి కూడా దాన్ని నుంచి బయటపడడానికి ఎంత అవసరమో మనం దాన్ని గుర్తించకుండా, నన్ను అడగలేదు, నా దాకా రాలేదు, నాకు కనిపించలేదు ఈ వ్యక్తి, ఏమో అసలు ఆవిడెవరో మనకు తెలీదు, ఎందుకు మనకెందుకులే అని అంటాం. ఇంతమంది ప్రొఫెషనల్లో ఇప్పుడు దాకా బయటికి వచ్చి నిజాయితీగా ఆ టైంకి ఓటేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు గత గత ఎలక్షన్స్లో? ఎంతోమంది మార్పు కావాలి, మార్పు కావాలి అని కోరుకునేవారే తప్ప ఆ మార్పు కోసం బయటికి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మనం వేళ్లతో లెక్క పెట్టుకోవచ్చు అంతే. గుంపుగా మేము ఉన్నాము అని అన్ని చేతులు అయితే ఎత్తలేవు ఎట్టి పరిస్థితుల్లో. అలాంటి ఒక మార్పు కోసం ఈరోజు సంస్థల్ని పక్కన పెట్టి ఫస్ట్ ఏదైనా ప్రభుత్వం కనుక తేడా పడితే ముందు ఇక్కడి నుంచి పారిపోవాల్సింది నేనే ఎట్టి పరిస్థితుల్లో. అలాంటి మాకు థ్రెట్స్ ఉన్నా, అలాంటి ఒక దుస్థితి మాకు రాబోతున్నా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మీరు అనుకుంటారు డబ్బు ఉంది కాబట్టి పాలిటిక్స్లోకి వచ్చారు, అంతకంటే ఏముంది, పాలిటిక్స్ అంటే డబ్బులే అని చాలామంది అనుకుంటారు.
కాదండి. ఇప్పుడు కేవలం ఒక పదవులుగా డబ్బులుగా సంపాదించుకోవడానికి పాలిటిక్స్లోకి రాలేదు. This is not a business. కేవలం బాధ్యతగా, ఒక సాటిగా, అంటే ఆ అర్హత దేవుడు కల్పించాడు, ఆ అవకాశం దేవుడు కల్పించాడు, ఆ అవకాశాన్ని అర్హతని నాయకులు గుర్తించారు కాబట్టి ఈరోజు నిర్ణయించుకొని నన్ను ఇలా మీ ముందుకు తీసుకొచ్చారు. కేవలం పదవుల కోసం, డబ్బు ఆర్జన కోసం ఈరోజు మీ ముందు నుంచోలేదు. ఏదైనా జరిగితే ఖచ్చితంగా మనం మీతో పాటు నేను కూడా తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోవాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో ధైర్యంగా నేను బయటికి వచ్చి ఏం జరిగినా పర్వాలేదు అని రాష్ట్రం కోసం ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు మీరందరూ నా వెనకాల ఉండి బాధ్యతగా మీ ఓటు, మీరు నాతో రోడ్ల మీద తిరగకపోయినా పర్లేదు, ఆరింటికి లేచి ఒంటి గంట దాకా నాతో తిరగకపోయినా పర్లేదు, మీ ఓటుని సరిగ్గా సక్రమంగా దాన్ని ఉపయోగిస్తారా ఉపయోగించరా? అంతకంటే పెద్ద పని ఇంకేదైనా ఉందా? నేనే రావాలా మీ దగ్గరికి? మీరందరూ ప్రతి ఒక్కరూ ఒక మాధవి అయ్యి పోరాడలేరా? పోరాడలేరా? నేను మీ దాకా రాలేదు, మీకు కనిపించలేదు అనే ఒక మాటను పక్కన పెట్టి ఈరోజు దయచేసి ప్రతి ఒక్కరూ మీ చెల్లి నుంచుంది, మీ అక్క నుంచుంది అని భావించి మా అక్కకు ఓటేయండి, మా చెల్లమ్మ ఉంది ఓటేయండి అని ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గ్రూప్కి వెళ్ళి పేరు పేరున అడగండి. రాష్ట్రం ఉన్న దుస్థితి మనందరికీ తెలుసు. ఇప్పుడు నేను కొత్తగా దాని గురించి పెద్ద స్పీచ్ ఇవ్వక్కర్లేదు, ఉంది కాబట్టే మనందరం ఈరోజు ఇక్కడ ఉన్నాం. లేకపోతే ఎవరిళ్లలో వాళ్ళు చక్కగా అన్నం తినేసి పడుకునేవాళ్ళం. కాబట్టి స్పీచ్లతో టైం వేస్ట్ చేసుకోకుండా కార్యాచరణలోకి దిగుదామా? ఏం చేయాలి మనమంతా? ఏం చేయాలి మనమంతా? మనం ప్రతి ఒక్కరిని ఈరోజు చైతన్యవంతులైన ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడ కూర్చున్నారు. మనం కనీసం తేజస్వి చెప్పినట్టు ఒక్కరినైనా తే చైతన్యవంతులుగా చేస్తే, పది ఓట్లైనా మనం సంపాదించుకోగలిగితే ప్రతి మనిషి మనం సక్సెస్ అయిపోయినట్టే. రాష్ట్ర అభివృద్ధి రావాలి అని అంటే కూటమి గెలిచి తీరాల్సిందే. ఇప్పటిదాకా అభివృద్ధి అంటూ ఏదైనా మన రాష్ట్రానికి జరిగింది అంటే tdp వల్లే జరిగింది. అలాంటిది ఈరోజు ఇంతమంది నాయకులు కలిసికట్టుగా వస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? అంతటి అధోగతిలో, దుస్థితిలో మనం ఉన్నాం కాబట్టే వారందరూ ఈరోజు కలిశారు, కలిసికట్టుగా పనిచేయాలని నిర్ణయించుకున్నారు. మరి మనం కలవద్దా? మనందరం అందరం ఒకటే ఒకటే కుటుంబం అయిపోయి ఈరోజు మనం రోడ్ల మీదకు వచ్చి ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేయాలా వద్దా?
కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోండి. ఈ జరిగే మహా సంగ్రామం, మహాయజ్ఞంలో ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకొని ఈ రాష్ట్రాభివృద్ధి కోసం మీ వంతు సాయంగా మీ ఓటుని వినియోగించు వినియోగించుకోండి. పక్క వారికి ఎందుకు వేయాలో, వేయకపోతే ఏమవుతుందో కూడా మీరు దయచేసి చెప్పండి. ఇక్కడ ఎంతోమంది యువత ఉన్నారు. దేన్నైనా నిలబెట్టాలన్నా పడగొట్టాలన్నా యువతకే సాధ్యం, అవునా కాదా? మీలో ఒక ఆవేశం ఉంటుంది, మీలో ఒక ఫైర్ ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ అనేది ప్రాపర్ ఛానల్గా మనం ఛానలైజ్ చేస్తేనే అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంది. ఎన్నో దేశాల మధ్యలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక తలమానికంగా పెట్టాలి అనుకున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దేశ విదేశాల నుంచి ఎన్నో రకాల ఫండ్స్ బైఫర్కేషన్ అయినా కూడా భయపడలేదు ఎవరు. బైఫర్కేషన్ అయినా కూడా అక్కడి నుంచి మేము ఇక్కడికి వచ్చాం కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లనే. ఆయన ఏ విధంగానైనా మనని ఉన్నత స్థితిలో నుంచోబెడతారు అనే ఒక దృఢమైన నమ్మకం ఆ నాయకత్వం మీద మాకు ఉంది కాబట్టే ఆ రోజు హైదరాబాద్ నుంచి చంద్రబాబు నాయుడుతో పాటు మేము కూడా వచ్చేసాం ఇక్కడికి. అలాంటి నాయకుడు మనకు ఉన్నప్పుడు మనం ఏ విధంగానూ భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి ఒక సింగపూర్గా ఆంధ్ర రాష్ట్రాన్ని మలుస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు ఆయన. అయితే సంక్షేమ పథకాలతో సోమరిపోతుల్ని చేస్తూ అభివృద్ధి అనే కాన్సెప్ట్ని ఎత్తేసి మీ ఇంటి వద్దకే ఇవి ఇస్తాం, మీ ఇంటి దగ్గరకే అది తెస్తాం. మరి ఇంటి దగ్గరే కూర్చునే వాళ్ళని ఏమంటారు? ఇంట్లో నలుగురు పనిచేసి ఒకరు పని చేయకపోతేనే సోమరిపోతులా ఉన్నావు, పని చేసుకోవచ్చు కదా అంటాం మనం. అలాంటిది ఇంటిల్ల పాది ఏ పని లేకుండా కూర్చోబెట్టేస్తే అలాంటి నాయకత్వం మనం గొప్పగా ఫీల్ అవ్వాలా? చంద్రబాబు నాయుడు గారు ఇందాక అమ్మాయి అంది, మేకలిస్తే పది మేకలు అవుతాయి, నూకలిస్తే ఏమొస్తాయి, అరిగిపోద్ది, రేపు పొద్దున్న మళ్ళీ ఆకలేస్తుంది అని. మరి అలాంటి పరిస్థితి ఆయనకు ముందే గ్రహించి ప్రతి ఒక్కరిని వాళ్ళు ఉద్యోగ కల్పన దిశగా ప్రతి ఒక్కరికి ఆయన ఒక అవకాశాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన దృష్టి అంతా డెవలప్మెంట్ మీద పెట్టి సంక్షేమానికి కొంచెం ఆలస్యమైనందుకు ఆయన్ని ఈరోజు దింపేసి ఎవరినో అర్హత లేని వాళ్ళని ఎక్కించి నానా రకాల అగచాట్లు పడ్డాం మనం. అలాంటి అగచాట్లు మళ్ళీ మనకు కావాలా? చెప్పాను ఈసారి ఈసారి నిజంగానే మనం గాలి పీల్చుకున్నా పన్ను వేస్తారు, పీల్చుకునే పరిస్థితి కూడా ఉండదు మనకి. ఇవన్నీ మీకు ప్రతి విషయం తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రతి ఒక్క విషయాన్ని ఈరోజు ఇక్కడ మీరు తెలియని విషయాలున్నా మీకు తెలిసిన విషయాలైనా ఇంకో నలుగురికి చెప్పి చైతన్యవంతులుగా చేస్తారని భావిస్తూ, నన్ను నిలబెడుతున్నారు, నన్ను నిలబెట్టాలి అని నేను అడగట్లేదు, మీకోసమే మీరు పాటుపడండి. ఆంధ్ర రాష్ట్రం అని అంటే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో కార్పొరేటర్లు, డివిజన్ లీడర్లు ఎక్సెట్రా ఎక్సెట్రా కాదు, ప్రజలు.
వారు సంక్షేమ దిశగా బాగుండాలి, అభివృద్ధి పరంగా బాగుండాలి, రాష్ట్రంలో తలెత్తుకొని జీవించాలి. ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారంటే andrapradesh అని చాలా గర్వంగా చెప్పుకోవాలి. ఏ అమెరికా, సింగపూర్, దుబాయ్ అంటే గర్వంగా చెప్పుకుంటున్నాం ఈరోజు. andrapradesh అంటే ఎందుకు గర్వంగా చెప్పుకోకూడదు మనం? ఎందుకు చెప్పుకోకూడదు? అక్కడికి ఇక్కడికి ఉన్న తేడా ఏంటి? అది మట్టే, ఇక్కడ మట్టే, తేడా ఏమీ లేదు, తేడా ఏమీ లేదు. మనం ప్రజల మధ్యలో నిబద్ధత లేదంతే. ప్రతి ఒక్కరూ మనకి ఏం కావాలో తెలుసుకొని అడిగిన రోజు, మనం అడగం, ఏమి కావాలో ఏమి అడగం, ఎవరిని అడగం. పక్కనోడు అడిగేవాడిని ఒక్కడిని ముందు నుంచోబెట్టి వెనకాల పది మంది ఉంటాం. ఏదైనా కష్టమో నష్టమో ఆ ముందున్నోడే పడతాడు, వెనకాల వాళ్ళందరూ అయితే అవుతుంది లేకపోతే లేదనుకుంటాం. అది మనకు మొదటి నుంచి అలవాటైపోయిన ఒక రీతి. అయితే ఈరోజు మాత్రం మనకేం కావాలో మనమే అడుగుదాం, మనకేం కావాలో మనమే చేయించుకొని తీరుదాం. మన రాష్ట్రం మనది, మన రాష్ట్రం గురించి మనం గర్వంగా చెప్పుకోవాలి. ఆంధ్ర రాష్ట్రం అనేది ప్రపంచంలోనే గొప్పది అనే విధంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉండాలి అని ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున ఈరోజు మనవి చేసుకుంటున్నాను. మీ ఓటును సక్రమంగా వినియోగించుకోండి. ఎందరినో మీరు చైతన్యవంతుల్ని చేసి ఈ రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకోవాలని అందరికీ సవినయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.